తెలంగాణ పార్లమెంట్ ఎన్నికలలో congress, bjp, brs మూడు ప్రధాన పార్టీలు ప్రచార జోరు పెంచాయి. జంట నగరాల్లో ఒకటైన secundrabad పార్లమెంట్ నియోజకవర్గానికి ప్రత్యేకత ఉంది. ఆ నియోజకవర్గంలో ఏ పార్టీ జెండా ఎగిరితే ఆ పార్టీ కేంద్రంలో అధికారం కైవసం చేసుకునే సంప్రదాయం ఉంది. మరోసారి ఆ సంప్రదాయం రిపీట్ అవుతుందా? secundrabad ప్రజల మధ్యలో ఉన్న నేత ఎవరు? ఆ నియోజకవర్గ ప్రజల తీర్పు ఎలా ఉండనుంది? secundrabad ప్రజల సమస్యలు ఎరిగిన నేత ఎవరు?
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచారం జోరందుకుంది. ఇప్పటికే 17 పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి ప్రధాన 3 పార్టీలు కూడా అభ్యర్థుల ప్రకటన చేశాయి. క్షేత్రస్థాయిలో అభ్యర్థుల ప్రచారం జోరుగా చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే secundrabad పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు అక్కడ జరగవలసినటువంటి అభివృద్ధి గురించి ఏం చెప్తా ఉన్నారు, వాటితో పాటుగానే secundrabad పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి సమస్యలేంటి, ఈ సమస్యలకు పరిష్కారం చూపే నాయకుడు ఎవరని భావిస్తూ ఉన్నారు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పటికే ముఖ్యంగా bjp నుంచి కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి బరిలో దిగగా, congress నుంచి ఇటీవల దానం నాగేందర్ పేరును ప్రకటించింది. దీంతో పాటుగానే brs సీనియర్ నేత పద్మారావు గౌడ్ పేరు కూడా ఖరారు చేసింది. ఈ నేపథ్యంలో ఈ ముగ్గురు మధ్య ప్రధాన పోటీ ఉండనుంది. ప్రజలు ఎవరిని కోరుకోబోతూ ఉన్నారు, ప్రజలు secundrabad పార్లమెంట్ నియోజకవర్గ ప్రజల నాడి ఏ విధంగా ఉంది తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం.
మన రిజర్వేషన్ అదని ఇదని ఉండే, ఇవన్నీ రిజర్వేషన్ తీద్దామన్న కాడికి ఆలోచన మోదీ ఉంది. ఇప్పుడు రిజర్వేషన్ అయితే కంపల్సరీ కావాలి మా ఎస్సీకి అయితే, దాన్ని బట్టి మేము ఆలోచిస్తాం ఓటింగ్.
అంటే ఇక్కడ ఉన్న సమస్యలు ఏందన్నా, ఇంకా ప్రధాన
ఇక్కడ మాకేం సమస్య లేదు, మా బస్సుకి ఏం సమస్య లేదు, అంత బాగుంది మా బస్సులో.
ప్రచారం ఎట్లా సాగిస్తున్నాయి మూడు పార్టీలు ఇప్పటికైనా?
ఇప్పటిదాకా ఎవరైతే రాలేదు ఇక్కడ దిక్కు. చూద్దాం, ఇంకా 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 10 డేస్ టైం ఉంది.
మీరు ఏం చేస్తుంటారా?
నేను ఇప్పుడు అన్ఎంప్లాయిడ్.
ఉద్యోగాలు కూడా
ఉద్యోగాలు సెంట్రల్ గవర్నమెంట్ జరగలేదు, ఏదో స్టేట్ గవర్నమెంట్లో పోలీస్ డిపార్ట్మెంట్లో రిక్రూట్మెంట్ చేసిండు కేసీఆర్, ఇది ఏం లేదు. ఇప్పుడు congress వచ్చి 3 నెలలు అవుతుంది కాబట్టి ఇంకా ఫర్దర్ చూడాలి ఎట్లుంటుందో, దాన్ని బట్టి చూస్తున్నారు.
ఈ congress 4 నెలల పాలన ఎట్లా అనిపిస్తుంది?
congress పర్లేదండి, అందరైతే హ్యాపీగా ఉన్నారు. లేడీస్ అయితే చాలా మటుకు అయితే హ్యాపీగా ఉన్నారు. మా పబ్లిక్ కూడా హ్యాపీగా ఉన్నారు. ఎక్కడిదక్కడ ఈ కేసు అయినప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఈ పోలీస్ అని అదన్నీ ఇబ్బంది ఏం లేవు. ఇప్పుడు బాగుంది, నార్మల్ బాగుంది.
ఈ ప్రధానంగా secundrabad లో వాటర్ సమస్య ప్రధానంగా ఉంది అని జనాలు చెప్తా ఉన్నారు. నిజంగా మీకు ఆ సమస్యలు ఏమైనా తలెత్తున్నాయి?
మాకు సమస్య ఏం లేదండి. మాకు సమస్య అయితే వేరే ఏరియాలో ఉండొచ్చు కానీ మాకైతే లేదు.
bjp నడుస్తుంది, ప్రచారం అయితే నడుస్తుంది.
తిరిగిపోతురా లీడర్లు అంతా?
లీడర్లు ఎవరు వస్తారు కానీ bjp వాళ్ళు అది పేపర్లు పంపకం ఉంటుందా, పంపుతున్నారు.
ఓకే, ఎవరు నిలబడ్డారో తెలుసా అమ్మా? ఇక్కడ కిషన్ రెడ్డి, దానం నాగేందరు, పద్మారావు గౌడ్.
తెలియదు. ఇప్పుడైతే అవును,
ఈ ముగ్గురిట్లో ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటారు?
ఇప్పుడైతే మా జాగాలో అయితే కాంగ్రెసే గెలిచిందన్న.
ఇప్పుడు మళ్ళా దానం నాగేందర్ మళ్ళా నిలబడుతుండు.
ఇప్పుడు నిలబడుతున్నాం కానీ ఏదున్నా ఇక రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి అంటే రేషన్ కార్డు లేని వాళ్ళు ఏం చేయాలన్నా? ఇప్పుడు నా గరీబోళ్ళని చూసి రేషన్ కార్డు ఇవ్వమంటే మేము తిరిగి తిరిగి సాగుతుంది కానీ రేషన్ కార్డు ఇవ్వడం లేదు. చెప్పి చెప్పి మేము అప్లై ఇస్తున్నాం, అప్లై చేస్తే ఇంకా వస్తూ వస్తూ అంటారు కానీ అది రావడం లేదు. ఇంకా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇస్తే లేని వాళ్ళు ఏం చేయాలి చెప్పు? మేము 24 గంటలు ఈ రోడ్డు మీదే కూర్చొని బతుకుతాం. గరీబోళము ఇక్కడ టీ రేకులు వేసి ఇస్తున్నారు. ఇంతవరకు ఎవరు వచ్చినా చెప్పడమే కానీ చేయడమే ఉంది. మేము పొద్దున్న సాయంత్రం వరకు ఇదే ఆడవాళ్ళమే ఉంటాం ఇక్కడ, జెంట్స్ ఎవరు ఉండరు. ఇంకా మేము మా ఇంట్లో ఎవరు పని చేయరు కాబట్టి మేము చేస్తాం కాబట్టి ఇంకా మేము ఇట్లా ఎండలో రావాల్సిందే. ఇంకా ఏది వచ్చినా మా దగ్గర ఏమైనా చేపిస్తే మంచిగా ఉంటుంది. ఇంకా లోన్లు అవి ఇవి అంటారు కానీ అన్నిటికీ దానికి ఏదో ఒకటి లిటిగేషన్ పెడుతున్నారు.
ఎండలో పడి చేస్తున్నాం. షెడ్లు వేయమంటే షెడ్లు వేస్తలేరు. మరి ఏం చేయాలి చెప్పు? ఇంతమంది ఉన్నాము, ఎవరు వచ్చినా మమ్మల్ని వాళ్ళ వాళ్ళ పరిస్థితి వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళది వాళ్ళే చూసుకుంటారు. మాకేంది చూస్తున్నారు? ఎండలో చూడు ఎట్లా చేతులు పెట్టుకొని ఎట్లా చేస్తున్నాం. ఎవరు గెలిచినా వాళ్ళది అన్ని చేస్తామంటున్నారు, ఎవరు ఏం చేస్తలేరు.
ఇంకా అంటే ఏమేమి సమస్యలు ఉన్నాయి? ఇది కాకుండా ఇక్కడ మీ ఏరియాలో, మీరు ఉండే ఏరియాలో ఏమేమి సమస్యలు ఉన్నాయి?
మా ఉండే ఏరియాలో ఇండ్లుకి రైతు బంధు వేస్తామన్నారు. రైతు బంధు కూడా 5 ఎకరాలకు మాకు భూమి ఉంది ఊర్లో.
మీకు భూమి ఉందా? ఏడుంది?
రైతు బంధు వేస్తున్నారు, రైతు బంధు కూడా పడలే ఇంకా వారి ఇంతవరకు. 5.5 ఎకరాలకు పడనే లేదు, పడలేదు.
పర్లేదు.
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు 5.5 ఎకరాలకు కాదు, ఊక ఉన్నా కూడా భూములకే వేస్తుండే. అది రైతు బంధు ఇది వరకు పడుతుండే, పడలేదు.
ఓకే, ఇల్లు ఉందా మీకు?
మాకు ఇల్లు కూడా ఉంది, కరెంటు బిల్లు ఫ్రీ అన్నారు, అన్నీ ఏది ఫ్రీ లేదు, అన్నిటికీ డబ్బులే కట్టాలి.
వస్తలేదా? ఓకే, ఎందుకు రేషన్ కార్డు లేదా మీకు?
మరి రేషన్ కార్డు ఉంది,
మరి ఎందుకు వస్తలేదు? కరెంట్ బిల్లు జీరో.
వస్తలేదు. మరి ఇచ్చినాం, అన్నీ అప్లై చేసినాం, అదే అదే రేటే వస్తుంది.
ఎలక్షన్లకు bjp వాళ్ళు, congress వాళ్ళు వీళ్ళు వస్తారు, తిరిగిపోతురా?
తిరిగిపోతురు. ఇంకా ఎవరికైనా వేస్తాం, అందరికి ఎవరికైనా వేస్తాం.
ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటారు?
ఇంకా ఎవరు వస్తే బాగుంటుంది అంటే ఎవరు రావాలనుకుంటాం మేము. ఇంకా ఎవరు వచ్చినా బాగున్నా, అందరు వచ్చినా బాగున్నా అంటాం, అందరు మంచిగా చేయాలనుకుంటాం.
ఎవరైతే బాగా చేస్తారు అనుకుంటారు?
ఇక కేసీఆరే చేస్తున్నాయి మంచిగా. మరి ఇంకా ఇప్పుడు పోయిండు, ఇప్పుడు ఏం చేయాలి?
కేసీఆర్ పోయిండు. తాత, గిరాకీ ఎట్లుంది?
గిరాకులు లేవు, చల్లగా లేవు గిరాకు.
ఎందుకు ఎండతోనైనా?
ఎండకడలో గిరాకు లేవు, నల్లగా అయిపోతే కాయలు.
ఓకే, ఏంది ఎట్లా ఎలక్షన్లు వస్తున్నాయి, ప్రచారం జరుగుతుంది, ఎట్లా ఎవరు వచ్చే గొప్పగా అనిపిస్తుంది మీకు?
నాకు ఏమన్ రెడ్డి.
రేవంత్ రెడ్డి. సెంట్రల్లా congress వస్తుందా, bjp?
congress.
మీ ఏరియాలో ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఉన్నాయి.
ఏమేమి ఉన్నాయి? నీళ్లు, కరెంటు అవన్నీ మంచిగా వస్తున్నాయా? మంచిగా వస్తున్నాయా, వస్తలేవా?
వస్తుంది.
రేవంత్ రెడ్డి 4 నెలల మంచిగా చేసిండా? ఎట్లుంది?
మంచిగా చేసింది.
ఏమనిపిస్తుంది? కేసీఆర్ ఏమనిపిస్తుందా రేవంత్ రెడ్డి?
ఇప్పుడు ఎవరు వచ్చింది మాకు అదే బండి నూకాలి, అదే నూకాలి, మాకు ఏం దొరుకుతుంది?
ఎవరు ఇప్పుడు రేట్లు తగ్గించేది అదంతా గవర్నమెంటే ఉంటుంది కదా.
అన్నీ పిరామైపోయింది, అన్నీ పిరామైపోయింది. 500 నోటు తరకారీ పోయిందో అక్కడే అయిపోతుంది.
మళ్ళీ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటారు?
ఎవరు వస్తావో ఎవరు ఏమో ఇప్పుడు రావాలి congress మంచిగా అవుతాయి.